ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఉపమాన ధ్యాన సందేశం. ఏంటి ఉపమానం అంటే, పంట పొలంలో కలుపు మొక్కలు ఉంటే చేను పెరగదు. అలాగే ధ్యానంలో ఆటంకాలు అనే కలుపు మొక్కలు ఉంటే మనం చేసే ధ్యానంలో పురోగతి ఉండదు. ఓకే, ఇది ఉపమానం. చూడండి, మన జీవితం అనే ఈ పొలంలో ఈ మనసు అనేది ఒక నేల. మరి ఈ నేలలో మనం మంచి విత్తనాలు వేస్తే మనకు మంచి పంట లభిస్తుంది. చెడు విత్తనాలు వేస్తే చెడు పంట వస్తుంది. దీనిని వ్యవసాయం చేసే వ్యక్తులు, రైతులు, వాళ్ళకు బాగా తెలుసు ఏ పంట ఏ పొలంలో ఏ విత్తనాలు వేయాలనేది వాళ్ళకు బాగా తెలుసు. తెలుసు కాబట్టి వాళ్ళు అవే వేసుకుంటారు. అవునా? ఇక్కడ పంట పొలంలో కలుపు మొక్కలు పెరిగితే ఏమవుతుంది? ఆ పంట ఏపుగా పెరగదు. అంటే ఎంత మంచి విత్తనాలు వేసినా కూడా ఆ పంట మంచిగా రాదు. మంచి నీళ్లు పోసినా, ఎరువులు వేసినా, ఏం చేసినా ఆ పంట బలహీనమవుతుంది. ఎందుకు అంటే ఆ కలుపు మొక్కలు పెరగన కారణంగా ఆ పంట బలహీనంగా అవుతే పడిపోతుంది. మరి దిగుబడి కూడా వాళ్ళకు రాదు, రైతు నష్టపోతాడు. అలాగే మనం ఈ ధ్యానం అనే ఈ పవిత్ర సాధనలో కూడా మనకు ఆ కలుపు మొక్కలు వంటి ఆటంకాలు ఉంటాయి. మరి వాటిని తొలగించకపోతే మనకు కూడా ఈ ధ్యానంలో నువ్వు ఎంత గంటలు గంటల సాధన చేసినా కూడా నీకు ఆ ఫలం అనేది రాదు. దాని గురించి మనం ఇప్పుడు కొంచెం వివరంగా తెలుసుకుందాం. ఈ మన మనస్సే ఒక పొలం. ఆ పొలంలో మనం రెండు రకాలుగా విత్తనాలు వేసుకోవచ్చు. ఏంటి? ఈ మనసు అనే పొలంలో రెండు రకాల విత్తనాలు వేసుకోవచ్చు. ఏంటి అంటే, మొట్టమొదట మంచి విత్తనాలు ఏంటివి?
అంటే శాంతి, ప్రేమ, భక్తి, ధర్మం, సహనం, ఇవి మంచి విత్తనాలు. చెడు విత్తనాలు అంటే కోపము, ద్వేషము, ఈర్ష, చంచలతము, ఇవి అనవసరమైనటువంటి ఆలోచన, ఇలాంటివి చెడు విత్తనాలు. మరి ధ్యానం అంటే మన మనసు అనే పొలంలో శాంతి అనే విత్తనం వేయడం వలన, అంటే ఇక్కడ మన మాటలతో కాదు, ఇది మనం నిశ్శబ్దంతో పండించే పంటే ధ్యానం. శాంతి అంటే ఏముంటుంది? దానికి ఏం సప్పుడు ఉండదు, మనసు ప్రశాంతంగా చేసుకుంటూ పోతుంది. అప్పుడే మంచి పంట మనకు లభిస్తుంది. కానీ ఈ పొలం మరి శుభ్రంగా ఉండాలి. పొలం అంటే ఇక్కడ ఈ మనసు శుభ్రంగా ఉండాలి. ఆ పంటకు ముందు ఉన్నటువంటి, ఆ పంట వేసేట కంటే ముందు ఆ పొలంలో కలుపు తీయాలి. రైతు పొలంలో విత్తనాలు వేసేటప్పుడు ఏం చేస్తాడు? మొత్తం దున్నుతాడు కదా, దున్నే మంచి చేసి విత్తనాలు వేస్తాడు. అలాగే ధ్యానానికి ముందు మనం ఈ మనసును శుభ్రంగా ఉంచాలి. పొలంలో ఆ కలుపు మొక్కలు మనకు ఎలా ఏరేస్తామో అలా మన మనసులో కూడా ఈ కలుపు మొక్కలు వేరేయాలి. చూడండి, పొలంలో కలుపు మొక్కలంట వేరే కనిపించమంట. సేమ్ పంట ఏ విధంగా ఉంటుందో అవి కూడా పచ్చగా అట్లాగే ఉంటాయంట. అందుకే అది కూడా పంటనే అనుకుంటారంట. అవి గుర్తించకపోయినప్పుడు ఏమవుతుంది? ఆ పంట అంతా బలహీనమవుతుంది. అలాగే మన మనసులో కూడా ఈ ధ్యానం చేసేటప్పుడు మనకు కనిపించనట్టే కనిపించే అవరోధాలు ఉంటాయంట. చూడండి, వినండి, కనిపించనట్టే కనిపించే అవరోధాలు, రెండిటికి కొంచెం డిఫరెన్స్ ఉంది, గమనించండి. అయితే అవి ఏంటివి? మనలో ఉండే ఆ కనిపించనట్టే కనిపించే అవరోధాలు ఉంటాయి అంటే మొట్టమొదట చంచలత్వం. చంచలత్వం ఉన్న మనసు ఎప్పుడు ఏం చేస్తుంది? ఇది ఏదో ఒక విషయం గురించి ఇంకొక విషయానికి పరిగెడుతుంది. అంతే కదా, మన మనసు ఏం చేస్తుంది? అటు ఇటు పరిగెడుతుంది, అవునా? ఎందుకు పరిగెడుతుంది అంటే ఆ మనసు చంచలత్వంతో ఉన్న కారణంగా. మరి నెక్స్ట్ ఆలస్యం అంటే ధ్యానం చేయాలని ఎంతో కుతూహలం ఉంటుంది, జ్ఞానం పొందాలని, ఈ జ్ఞానాన్ని అందరికీ పంచాలని అందరికంటే నేను ఉన్నత స్థాయిలో ఉండాలని రకరకాల కోరికలు ఉంటాయి. కానీ ఏమంటుంది, ఇప్పుడు వద్దులే, రేపు చేద్దాంలే, ఇప్పుడు కాసేపు పడుకుందాంలే, కాసేపు అయినాక జైన్ అవుదాంలే, ఇలా రకరకాలుగా మనకు ఆ ఆలస్యం అనేది ఉంటుంది. నెక్స్ట్ అజ్ఞానం. అజ్ఞానం అంటే అసలు ధ్యానం ఎందుకు చేస్తున్నామో మనకు తెలియక మన మనసులో ఏ భావాలు అంటే ఏ అవగాహన లేకుండా, కారణం తెలియకుండా ఒక యంత్రంలాగా చేసుకుంటూ పోతాం. అంటే ధ్యానం చేస్తే మంచిది అని ఏం లాభము ఏంది ఏమి తెలుసుకోకుండా ఒక పనిముట్టు ఎలా పని చేస్తుంది, ఒక చీపురు కట్టు ఉంది, ఏం చేస్తుంది దాంతో, ఏం చేస్తాం మనం, ఇల్లు ఊడుస్తాం కదా. అట్లాగే మనం కూడా అరే దీనివల్ల ఏంది మనం కనుక్కోవాలి కదా. ఉట్టిగా కూర్చోమని కూర్చోమంటే ధ్యానం కూర్చోమంటే కూర్చొని అంతే, ఏం చేయాలో కూడా తెలుసుకోరు, అజ్ఞానంతో ఉంటారు. మరి ఇంకా నెక్స్ట్ సందేహం. సందేహం ఎందుకు అంటే నేను ధ్యానం చేస్తున్నా, మరి నాకు ఏమైనా ప్రయోజనం వస్తుందా లేదా, ఇన్ని రోజుల నుంచి చేస్తున్నా, ఇంతకాలమైంది, దీని నుంచి నాకేమైనా లాభమా లేదా, మనకు సందేహాలు వస్తాయి. నెక్స్ట్ భావోద్వేగాలు. భావోద్వేగాలు అంటే కోపము, బాధ, టెన్షను, ఇవన్నీ మనకు ఏమంటారు, మన మనసుకు మనకు నచ్చని పరిస్థితి ఎదురైనప్పుడు మన మనసుకు ఏమవుతుంది, బాధ కలుగుతుంది, ఆ నొప్పి కలుగుతుంది. ఆ నొప్పి కలిగే సంఘటన జరిగినప్పుడు మనకు ఇంకా మనకి ఎంత బాధ అవుతుంది అది మనం చెప్పలేం. ఆ బాధ వల్ల మనకేమవుతుంది, ఎంతో ఆందోళన కలుగుతుంది. ఆ ఆందోళన వల్ల మనకు ఒత్తిడి ఏర్పడుతుంది కదా. ఇన్ని రకాలుగా మన భావోద్వేగాలు ఉంటాయి. నెక్స్ట్ లోభం. లోభం అంటే ధ్యానం చేసిన వెంటనే నాకు మిరాకిల్ జరగాలి, అంటే నాకు ఏదైనా ఒక అనుభవం కావాలి. మామూలుగా లోభం అంటే మనం ఏం చెప్పుకుంటాం, పిసినారితనం అని చెప్పుకుంటాం కదా. అంటే నేను ఇంత సమయం కేటాయించి కూర్చుంటున్నా ధ్యానంలో, నాకేం లాభం వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఏం జరుగుతుంది, ఇవన్నీ మన మనసులో ఉన్నటువంటి కలుపు మొక్కలు. మనం ఆలోచిస్తామా ఇవన్నీ మనలో ఉన్నాయని అనుకుంటామా కదా. మరి ఇవన్నీ ఉన్నప్పుడు మనం ధ్యానం చేసినా కూడా మనకు ఫలితం రాదు.
పంట పండించే రైతు ఆ పొలంలో ఉన్న కలుపు మొక్కలు ఎవరూ చూడకుండా ఏం చేస్తాడు ఆయన? నిశ్శబ్దంగా తన పనిని తాను ఏరిపారేస్తారు. చెప్తాడా నా పొలంలో కలుపు మొక్కలు పెరిగాయి నేను పీకేస్తున్నాను చెప్తాడా? చెప్పడు కదా. ఆయన పని ఆయన నిశ్శబ్దంగా చేస్తాడు. అలాగే మనం కూడా ఈ ధ్యానం చేసేటప్పుడు మన మనస్సును పరిశీలించుకోవాలి. ఎలా పరిశీలించుకోవాలంటే, నాలో ఏ కలుపు మొక్క ఎక్కువగా ఉంది, కోపం ఉందా, లోభం ఉందా, అలసత్వం ఆలస్యం ఉందా, అజ్ఞానం ఉందా, చంచలత్వం ఉందా? ఇప్పుడు మనం చెప్పుకున్నామే, ఇవన్నిటిలో ఏ కలుపు మొక్క ఎక్కువగా ఉంది, దాన్ని నేను దేన్ని తగ్గించుకోవాలి అని ఇక్కడ విశ్లేషణ చేసుకోవాలి. అప్పుడు ఏ కలుపు మొక్క అయితే ఆ పంట బలాన్ని తినేస్తుందో మనలోనిటువంటి ఈ అనవసర ఆలోచనలు కూడా మన యొక్క శక్తిని తినేస్తాయి. అంటే ఇక్కడ ధ్యానం అంటే మనం ఏమనుకుంటాం, మనస్సును ఖాళీ చేయడం అనుకుంటాం. ఖాళీ చేయడం కాదు, మన మనసులో ఉన్నటువంటి ఆ కలుపు మొక్కలను తీసి పారేయడం. మనకు అదే తెలుసు, ధ్యానం అంటే ఆలోచన రహిత స్థితి, ధ్యానం అంటే ఆలోచన లేని స్థితి, శ్వాస లేని స్థితి, ఎన్నో రకరకాలుగా చెప్పుకుంటాం. అంటే ఇక్కడ మన మనసులో ఉన్నటువంటి కలుపు మొక్కలు తీసేస్తే ఇంకేముంటుంది, అంత శుభ్రంగా ఉంటుంది. మరి ఎలా కను కలుపు మొక్కలు ఉన్నట్లు ఎలా కనిపిస్తుంది అనే డౌట్ మనకు వస్తుంది కదా. మరి ఇవన్నీ ఉన్నాయి ఎట్లా ఎట్లా తెలుస్తుంది? అజ్ఞానము, కోపము, ఈర్ష ఇవన్నీ ఎట్లా తెలుస్తాయి మనము అంటే చూడండి, అదొక్కటే కాదు, ఇంకా మీకు చెప్తాను. మనం కళ్ళు మూసుకున్నప్పుడు కూర్చున్న కొద్దిగా సేపటికే మనకు ఏమనిపిస్తుంది? నేను రేపు ఏ పని చెయ్యాలి, నా ఫోన్ ఆడబెట్టినా, ఆ తాళం చెయ్యి ఆడబెట్టినా, నేను ధ్యానంలో కూర్చుంటే గ్యాస్ ఓడు వస్తాడు, పాలు పోసేటోడు వస్తాడు, పనామె వస్తుందో, నేను కుక్కర్ కింద ఆఫ్ చేసిన్నో లేదో, పిల్లి వస్తుందేమో, పాలు ఫ్రిడ్జ్లో పెట్టిన్నో లేదో, వస్తాయా లేదా? ఇవన్నీ ఇవన్నీ మనకు రకరకాలుగా ఆలోచనలు వస్తాయి. ఇంక మనకు కుదురుతుందా ధ్యానం? అస్సలు కుదరదు. ఇంకా ధ్యానం చేసేటప్పుడు ఎంతో ప్రశాంతంగా కూర్చుంటాం. ఏదో ఒక డోర్ కొట్టిన శబ్దం వినిపించింది, లేదా పనామె ఒక గిన్నెసిన శబ్దం వినిపించింది, వెంటనే మన మనసు అయిపోయి బయటకు వచ్చేస్తుంది. అంతెందుకు, మనం సామూహిక ధ్యానంలో కూర్చున్నప్పుడు చూస్తుంటాం, ఎవరో గురక కొడతారు, ఎవరో బాటిల్ శబ్దం చేస్తారు, ఎవరో కవరం కవర్ శబ్దం చేస్తారు. అబ్బా ఎంత మంచిగా కుదిరింది ఆమె అది మోగించింది, ఫోన్ మోగించింది, బాటిల్ కిందేసింది, కవర్ శబ్దం చేసింది, గజ్జల శబ్దం వచ్చింది, గాజుల శబ్దం వచ్చింది. ఎన్ని చెప్తాం మనం కదా, ఎన్నో రకాలుగా చెప్తాం. మరి ధ్యానం చేసినప్పుడు మనకు ఎలాంటి శబ్దం లేకుండా ఉండాలి. ఇంకా ఇంకా అవే కాకుండా ఇంకేమొస్తాయి? కూర్చున్న వెంటనే ఆ నాడీ మండల శుద్ధి జరుగుతుంది, వస్తుంది కదా. ఆ విశ్వశక్తి మనలోకి వచ్చినప్పుడు ఏమవుతుంది? నాడీ మండల శుద్ధి జరుగుతుంది. ఆ నాడీ మండల శుద్ధి జరిగినప్పుడు మనకి ఎక్కడైనా పెయిన్స్ ఉంటే ఆ పెయిన్స్ ఎక్కువ కావడము, పెయిన్స్ లేని వాళ్ళకు కూడా బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అయ్యేటప్పుడు కొంచెం వస్తుంటాయి, నొప్పులు వస్తుంటాయి. ఇంకా ఏమంటారు, కొంతమంది గ్యాస్ వెళ్ళిపోతుంటుంది, నడుము నొప్పి వస్తుంది, మెడ నొప్పి వస్తుంది. ఇలా రకరకాలుగా ఏదో ఒకటి మనకు ఆటంకాలు కలుగుతుంటాయి. మరి ఈ కలుపు మొక్కలు పూర్తిగా తీసేయాలా అనే ఒక డౌట్ మనకు వస్తుంది. అంటే కాదు, ఈ పొలంలో ఉన్నటువంటి కలుపు మొక్కలు నువ్వు ఎప్పటికీ పూర్తిగా తీసేయలేవు. ఎందుకంటే అవి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. నువ్వు ఎంత ఏరి పారేసినా అవి వస్తుంటాయి. ఏమంటారు, ఆ పంట పండించే రైతును అడిగితే చెప్తాడు, కలుపు మొక్కలు ఒకసారి తీసేస్తే సరిపోతుందా అంటే అలా కాదు, అవి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి, అవి వస్తూనే ఉంటాయి. ఈ రైతు తీసివేయడం తన కర్తవ్యం. అలాగే మనం కూడా ప్రతిరోజు ధ్యానం చేస్తూనే ఉంటాం. ఏ రోజుకు ఆ రోజు కొత్తదే ధ్యానం. ఎందుకంటే ఈరోజు వచ్చే ఆలోచన రేపు రాదు, ఏదో ఒక రకమైన ఆలోచన వస్తూనే ఉంటాయి, ఏదో ఒక రకమైన ఆటంకాలు వస్తూనే ఉంటాయి. అవి ఎందుకు వస్తున్నాయి, నేను ఇన్ని రోజుల నుంచి చేస్తున్నా కదా అని మనం ఎప్పుడూ బాధపడకూడదు. ఆలోచనలు వస్తున్నాయని మనం ఎప్పుడూ బాధపడదు. మనం ఎప్పుడూ అభ్యాసం చేస్తూనే ఉండాలి. వాటిని ఓపికగా మనం తొలగిస్తూనే ఉండాలి. ఈ ధ్యానం, ధ్యానంలో కలుపు అంటే ఆ ఆటంకాలు మనం పోవాలంటే ఏం చేయాలంటే, మనం మొట్టమొదటిగా ధ్యానానికి కూర్చునేటప్పుడు శరీరాన్ని సడలించి కూర్చోవాలి. అంటే ఇట్లా ప్రశాంతంగా ఇట్లా వెడల్పుగా చేసుకుని రిలాక్స్గా కూర్చోవాలి. చూడండి, రైతు కూడా ఆ పొలంలో ఆ కలుపు మొక్కలు వే ఏరి పారేసేటప్పుడు దానికంతా నీళ్లు పడతాడంట. నీళ్లు పడితే ఆ భూమి పదునెక్కి ఆ పీకేయడానికి ఈజీగా ఉంటుందంట. అట్లా మనం కూడా ధ్యానానికి కూర్చునే ముందు శరీరాన్ని రిలాక్స్గా చేసి కూర్చోవాలంట. అలాగే దాని తర్వాత ఏం చేయాలి? ధ్యానం కుదరని వాళ్ళకు ఇలా ఊరికే ఆలోచనలు వస్తుంటే ఒక మూడు నుంచి ఐదు శ్వాసలు తీసుకోవాలంట. మామూలుగా మనకు యోగా చేసేటప్పుడు చెప్తుంటారు, ఈ ముక్కులో నుంచి గాలి తీసుకొని ఒక ముక్కులో నుంచి ఒక ముక్కులో తీసుకొని వదిలిపెట్టమంటారు, ప్రాణాయామం అంటారు చూడండి. అలా మూడు నుంచి ఐదు శ్వాసలు తీసుకోవాలి. అప్పుడు ఆ శ్వాస మీద ధ్యాస మనకు సరిగ్గా వస్తుంది. ఆ శ్వాసను తీసుకొని వదలడం వల్ల మన ధ్యాస అంతా శ్వాసపైనే ఉంటుంది. అప్పుడు మనలో ఆ అనవసరమైనటువంటి ఆలోచనలు రాకుండా ఉండడానికి మనకు అవకాశం ఉంటుంది. అలా చేయడం వల్ల మనకి ఇంకా దృష్టి బాగా పెరుగుతుంది. ఎక్కడ పెరుగుతుంది? శ్వాస పైన. ఎందుకంటే మన మనసు ఒక్కసారి ఒకే పని చేయగలదు, రెండు పనులు చెయ్యలేదు. అందుకే మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం శ్వాసనే గమనించాలి. అప్పుడే మనకు ఇంకా ఫలితం ఉంటుంది. ఆలోచనలతో పోరాడొద్దు, వస్తున్నాయి వస్తున్నాయని పోరాడొద్దు. ఎందుకంటే ఈ కలుపు మొక్కను లాగితే ఏరి పడేస్తాం, అది మళ్ళీ పెరుగుతుంది. అందుకే రైతు కూడా ఏం చేస్తాడంట, కలుపు మొక్క ఇలా ఇలా పైన పీకేయడంట, నీళ్లు పట్టేది అందుకేనంట, ఆ దాన్ని వేరుతో సహా పీకేయాలంట. అట్లాగే మనం కూడా ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి దాన్ని ధ్యానం చేస్తుంటే మన లోపలికి వస్తుంటాయి ఆలోచనలు. వచ్చినప్పుడు మనం నువ్వెందుకు వచ్చినావు ఎందుకు వచ్చినావు దాని మీద కక్ష పట్టొద్దు, కోపం తెచ్చుకోవద్దు, బాధపడొద్దు, పర్లేదు రాని దాన్ని మనం స్వీకరించాలంట. స్వీకరించి మళ్ళీ ఏం చేయాలి? మెల్లిగా వదిలేసేయాలి. వదిలిపెట్టేసి మళ్ళీ ఏం చేయాలి? మనం యథావిధిగా మళ్ళీ ఈ శ్వాస మీద ధ్యాస పెట్టాలంట. ఎందుకంటే మన రోజువారీ జీవితంలో ఈ చెడు అలవాట్లు కానీ, కోపము కానీ, అబద్ధాలు కానీ ఇవన్నీ మనకు ధ్యానంలో కలుపు మొక్కలో ఆ కలుపు మొక్కలే విత్తనం, విత్తన ఆ విత్తనాలే కలుపు మొక్కలుగా పెరుగుతాయి. వీటిని తగ్గిస్తే కనుక మనకు ధ్యానం లోతుగా పెరుగుతుంది. ఇక్కడ కలుపు లేని పొలంలో పంట ఏ విధంగా అయితే పుష్కలంగా పెరుగుతుందో, మనం కూడా ధ్యానం చేసేటప్పుడు ఈ ఆలోచనలు లేని ఆటంకాలు లేని ధ్యానం చేస్తే మనం కూడా ఈ ధ్యాన పురోగతి ఉంటుంది. మన ధ్యానం కూడా అలా ఒక పువ్వులా వికసిస్తుంది. మరి ఏమవుతుంది అప్పుడు ఇంకా అంటే, ధ్యానం చేయడం వల్ల మన యొక్క అంతరిక శాంతి, అంటే మన అంతర్గత మన యొక్క ఆత్మ, ఆ హృదయం శాంతి పొందుతుంది. ఇంకా మనం తీసుకునే నిర్ణయాలు కూడా స్పష్టంగా ఉంటాయి. అంతేకాకుండా మన యొక్క తెలివి, నైపుణ్యం, బుద్ధి కూడా పెరుగుతుంది. మనలో ఈ భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిలో కూడా మనకు నియంత్రణ కలుగుతుంది. ఇంకా మన యొక్క శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకా ఆ దైవం యొక్క అనుభూతి కూడా కలుగుతుంది. ఇంకా మనలో ఆ ప్రేమ, కరుణ, దయ, జాలి ఇవన్నీ మన యొక్క అంతరంగపు పంటలు. ధ్యానంలో ఆటంకాలు లేకుండా మనం ఆ ధ్యాన సాధన కొనసాగిస్తే మనకు ఇవన్నీ జరుగుతాయి. ఏ శబ్దము లేని, ఆ చంచలత లేకుండా మనం ఈ సమస్యలు ఏవి ఇవి బయటికి పోవు. మనం ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారానే మనం వీటిని చేయగలుగుతాం. అంటే ఇవి ఇలా చేసిన వెంటనే అలా లాభం వస్తుంది అంటే అలా కాదు. ఈ ధ్యానం అనేది చాలా లాంగ్ ప్రాసెస్. ఒక రోజుతో ఒక పూటతో వచ్చేది కాదు. కానీ ఇది అమృతమైంది, అమృతంతో సమానమైంది. చూడండి, పొలంలో రైతు పంటలు వేస్తాడు, విత్తనాలు వేస్తాడు. వేసి వెంటనే ఒక రోజులో పంట వస్తుందా? కావాలంటే వస్తుందా? రాదు. ఎన్నో రోజులు ఆ పంటను దాని యొక్క దానిపైన దృష్టి పెడితే, దాని యొక్క సంరక్షణ చేస్తుంటే కొన్ని రోజులకు ఆ రైతు ఆ పంటను అందుకొని దాని ఫలాన్ని తింటుంటే అప్పుడు అతని ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. అలాగే మనం కూడా నేను ఇన్ని సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నా నాకేమీ లాభం లేదు అని కాదు. ఓపికగా కూర్చొని మనం ఈ సాధన చేయాలి. చేసిన వెంటనే మనకేమీ ఫలితం రాదు. రోజు రోజు చేస్తుంటే మనకు బాగా అలవాటు అవుతుంది. అలవాటైన తర్వాత మెల్లగా మనకు ఆ ప్రశాంతత, ఆ నిశ్శబ్దత వస్తుంది. మళ్ళీ మెల్లమెల్లగా మన జీవితంలో మార్పు మొదలవుతుంది. మనకు తెలియకుండానే మనం ఎంతో ఎంతో ఎదిగిపోయి ఉంటాం. తర్వాత మనకు ఇక ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మంచి చెడు అనేది ఇంకా ఇక్కడ మనకు ఉండదన్నట్లు.
కాబట్టి మనం ఏం చేయాలి? ధ్యానం చేసేటప్పుడు మన మనస్సును, మన మనసులో ఉన్నటువంటి ఆ చెడు ఏదైతే ఉందో, ఉంది అని కూడా మనకు తెలియదు. కానీ ఇప్పుడు మనం అన్ని గురువు మార్గంలో గురువు దగ్గరికి వచ్చిన తర్వాత మనకి జ్ఞానాన్ని అందించిన తర్వాత మనం వీటన్నిటిని పరిశీలించుకోవాలి. ఒకటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మన లోపలికి ఏ వస్తున్నాయో, ఎటువంటి ఆలోచనలు వస్తున్నాయో వాటిని మొదట అంగీకరించాలి, యాక్సెప్ట్ చేయాలి. అమ్మో ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది అని మనం ఎప్పుడు అనుకోవద్దు. దాని తర్వాత ఏం చేయాలి? వచ్చింది కదా అని అట్లే పట్టుకొని కూర్చో, దాన్ని వదిలేయాలి. వదిలేసి అదే మనం చెప్పుకునేది, ఆలోచనలు వచ్చినప్పుడు కట్ చేసి శ్వాసపై ధ్యాస ఉంచమని చెప్పేది. మరి అంతే కదా, రైతు పొలంలో కలుపు మొక్క వస్తుంది, వస్తుంది దాన్ని దానికి నీళ్ళు పోసి పెంచుతాడా? పెంచడు కదా. దాన్ని నీళ్ళు పోసేసి ఆ కలుపు మొక్కను వేరు పరేస్తాడు. వేరు పడేసినప్పుడు పంట మంచిగా వస్తుంది. అలాగే మనకు కూడా వచ్చే ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటిని అంగీకరించి ఫస్ట్ తీసి పడేయాలి. వేస్తే అప్పుడు మనకు ఈ ధ్యానంలో పురోగతి మనం కూడా సంపాదిస్తాం. అప్పుడు ఏమవుతుంది? ఆ ధ్యానం లోతు పెరుగుతుంది, మన యొక్క ఈ ఆత్మ దర్శనం మనకు కలుగుతుంది. ఇది చెప్పడంలో మనకు పది పదిహేను నిమిషాలు అయిపోయింది, కానీ మనం నిరంతర సాధన చేయాలి. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, పంట పొలంలో కలుపు మొక్కలు ఉంటే అది పెరగదు. అలాగే మనం చేసే ధ్యానంలో కూడా ఆటంకాలు వస్తే మన యొక్క సాధన పురోగతి ఉండదు. ఇది నిజం మాత్రమే కాకుండా మన యొక్క జీవితానికి ఒక గొప్ప బోధ. ఈ కలుపు మొక్కలు అనేది, రైతు అనేది, ఈ పంట, ఇవన్నీ కూడా చాలా చాలా ఆ రైతు పొలాన్ని ఎట్లా చూసుకుంటాడో మనం కూడా మన మనస్సును అలా చూసుకోవాలి. చూసుకుంటే ఆ రైతు పొలంలో కలుపు మొక్కలు రాకుండా ఎంత జాగ్రత్తగా ఆ పంట మంచి అభివృద్ధికి ఎట్లా చూసుకుంటాడో మనం కూడా మనం చేసే ధ్యానాన్ని కూడా ఆ పురోగతి సాధించడానికి, మన ఆత్మ దర్శనానికి మనం కూడా అంత జాగ్రత్తగా ఈ సాధన చేయాలి. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి అందరం ఇప్పుడు కాసేపు ధ్యానంలో కూర్చుందాం.